ముందుగా మీకు ప్యానల్లో ఉన్నటువంటి పెద్దలకి హృదయపూర్వక నమస్కారం. ఆడదంటే ఆకాశంలో సగమన్నారు. అంటే ఆకాశం మీద ఉమ్మితే ఎక్కడ పడుతుందండి? అది మన ముఖం మీద పడుతుంది. తెలుగింటి ఆడపడుచుని అవమానం అవమానపరిస్తే తెలుగు జాతి చరిత్రను అవమానం చేసినట్టు. మగువ మాంచాల, మొల్ల నాయకురాలు నాగమ్మ, రాణి రుద్రమ్మ, ఇటువంటి వీరవనితల ధీరవనితల పుట్టిల్లు ఈ తెలుగు గడ్డ. ఇంతటి చరిత్ర ఈ తెలుగు భూమికి ఉంది. నాగార్జునుడు బోధించిన ప్రాంతం ఇది. నాగార్జునుడు బోధనలు ఫలించిన చోట, బౌద్ధమత వృక్షము పల్లవించిన చోట, కృష్ణవేణి తరంగిణి జాలిగుండి అయి సాగరమున తన రూపు మార్చుకున్న చోట, కొండవీటి రెడ్డి రాజులు పరిపాలించిన చోట, శాతవాహనులు పరిపాలించిన చోట, రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు పరిపాలించిన చోట, సాక్షాత్తు దేవేంద్రుడు దిగివచ్చి పదకొండు అడుగుల స్ఫటిక శివలింగాన్ని ప్రతిష్ఠ చేసి అమరావతిని నామకరణం చేసినటువంటి చోట, కొన్ని శతాబ్దాల క్రితం ఆంధ్రదేశానికి రాజధానిగా విలసిల్లినటువంటి కృష్ణా తీరాన్ని పట్టుకుని ఈవేళ వాళ్ళు మాట్లాడుతున్నారంటే వాళ్ళకి చరిత్ర తెలుసా అని నేను అడుగుతున్నా. స్త్రీ పట్ల గౌరవం ఉందా అని నేను అడుగుతున్నా. ఉంటే గనక ఆ ఆ పార్టీ అధినేత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక అంబటి రాంబాబు అనే మంత్రి అరగంటని పిలిచినప్పుడు, ఇంకొక అవంతి అనే మంత్రి గంటాని పిలిచినప్పుడు, ఇంకొక ఎంపీ గోరంట్ల మాధవ్ అనే జిప్పు తీసి చూపించినప్పుడు ఇప్పుడు కూడా స్పందించలేదే, స్త్రీ పట్ల గౌరవాన్ని ప్రదర్శించలేదే. మేము కోరేది ఏంటంటే, పొరపాట్లు ఎవరైనా మాట్లాడతారు, ఈవేళ మేము డిబేట్లో మాట్లాడతాం, మీరు వారిస్తారు, కానీ అక్కడ వారించలేదే కేఎస్ఆర్ అని. ఆయన వారించాలి కదా, ఆయన బాధ్యత కదా యాంకర్గా, వారించలేదు. పోనీ ఆ మన్నాడైన యాజమాన్యం ఒక అచ్చు తప్పైతే ఈనాడు పేపర్లో మన్నాడు సవరణ అని చెప్పి క్షమాపణ చెప్తుంది ఈనాడు పేపరు. మరి నువ్వు చెప్పాలి కదా, ఛానల్ అధినేత్రి జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి పొరపాటుగా జరిగింది, పొరపాటుకి చింతిస్తున్నామని ఒక్క మాట ఒక్క మాట ఒక్క మాట పెదవు దాటి వచ్చుంటే ఆ ఆడపడుచుని మేము కూడా గౌరవించేవాడు. ఎంత అవమానకరమైనటువంటి భాష ప్రయోగం జరిగింది, దాడి జరిగింది. దీన్ని ఆవేదన చెందకుండా తెలుగు మహిళలు ఉంటారా? వీధులు ఎక్కకుండా, రోడ్డు ఎక్కకుండా, దాని గురించి నిరసన తెలియజేయకుండా ఆగుతుందా తెలుగు మహిళ గుండె అని నేను అడుగుతా ఉన్నా. ఇది ఈ ఈ టైప్ ఆఫ్ రాజకీయ ఆ బాధ్యత రాహిత్యాన్ని ఎవరు కూడా కోరుకోవట్లేదు. రాజకీయ పార్టీ స్పృశించిన చోట స్పృశించింది వైసీపీ పార్టీ. అవసరమా ఇది? రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి స్త్రీమూర్తుల గురించి మాట్లాడేంత అవకాశం అవకాశం సమయం ఇదా అని అడుగుతున్నాను నేను.
ఎందుకు దాన్ని స్పృశించారు మీరు? అది అన్ని కులాలు కలిసినటువంటి ఒక కాస్మోపాలిటన్ సిటీగా ఉంది ఇప్పుడు అమరావతి. అక్కడ కాపులు ఉన్నారు, కమ్మలు ఉన్నారు, వెలమలు ఉన్నారు, క్షత్రియులు ఉన్నారు, బ్రాహ్మణులు ఉన్నారు, వైశ్యులు ఉన్నారు, మాల, మాదిగ, చాకలి, కమ్మరి, కుమ్మరి, అన్ని కులాలు ఉన్నాయి, గొల్లలు ఉన్నారు, అన్ని కులాలు ఉన్నాయి. మరి ఎవరండి అక్కడ? ఏ స్త్రీ అక్కడ తప్పుడు స్త్రీ? ఏ స్త్రీ అక్కడ గడప దాటి ప్రవర్తిస్తుంది? ఏమిచ్చింది టైమ్స్ ఆఫ్ ఇండియా రిపోర్ట్? ఏమిచ్చింది? మీరు ఎలా వక్రీకరించారు దాన్ని? ఎలా చిత్రీకరించారు దాన్ని? ఎవరి మీద మీ అక్కస్సు? అమరావతి రాజధాని కాకూడదనే దాని మీదే కదా. ఐదేళ్లు మీరు చేసిన విధ్వంసం అదే కదా. ఏ ఈ రాష్ట్రానికి రాజధాని వద్దా? ఏ చరిత్రలో చూపిస్తారు అమరావతి మీరు తప్పుడు అమరావతి అని? ప్రపంచ స్థాయి యూనివర్సిటీ పెట్టాడండి ఆచార్య నాగార్జునుడు అక్కడ. లేదు, ఇంత ఇంత అవివేకమా, ఇంత అజ్ఞానమా, ఇంత అహంకారమా, ఇంత కళ్ళు మూతలతనమా ఒక రాజకీయ పార్టీకి? ఐదేళ్లు పరిపాలించిన పార్టీయే, నూట యాభై ఒక్క సీట్లు గెలుచుకున్న పార్టీయే, తెలుగు గుండె గెలుచుకున్న పార్టీ కదా మీది.
ఓకే
అంటే తెలుగు మహిళను అవమానిస్తారా? తెలుగింటి ఆడపడుచుని మీరు ఒక ముద్ర, తప్పుడు ముద్ర వేస్తారా?
ఓకే
ఎవరి మీద వేస్తున్నారు? మీ తల్లి మీద వేస్తున్నారా? మీ చెల్లి మీద వేస్తున్నారా?
right right okay
మీ భార్య మీద వేస్తున్నారా?
okay okay Anand sir గారు ఒక నిమిషం. ప్రసాద్ గారు, అమరావతి ఎటువైపు వెళ్తుంది రాజధాని ప్రాంతం?
ముందుగా నైంటీ నైన్ టీవీ ప్రేక్షకులు.